శ్రీమాత్రే నమః. అందరికీ గుడ్ మార్నింగ్. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. చక్కగా మరి శుక్రవారం పూజ అయితే చక్కగా ఇలా చేసుకున్నానండి. ఆ తల్లి ఇచ్చినంతట్లో నేను చేయగలిగినట్టుగా చేసి ఈ నాలుగు వారాలు కూడా ఎప్పుడూ చేసుకుంటాను. మొన్నటి వారం ఐదు వారాలు అన్నారు. ఏదైతేనేమి ఎప్పుడూ లక్ష్మీదేవికి పూజించుకోవాలి. మనం శ్రావణ మాసంలోననే కాదు, ఎప్పుడూ ఆవిడ అనుగ్రహం మనకు ఉండాలి అంటే మనం ఆవిడని కొలుసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఆవిడిచ్చినవే, మనం ఎక్కడి నుంచి తెచ్చాం? ఆవిడ ఇస్తేనే ఆవిడకి చక్కగా మరి సమర్పించుకుంటూ ఉన్నాం. చూడండి, మన పిల్లలకి మనం ఏదన్నా తెచ్చి చేతిలో పెడతాము అనుకోండి, మనకి అది మళ్ళీ తిరిగి నువ్వు కూడా తినమనో, నువ్వు కూడా ఉంచుకోమనో మన పిల్లలు మన చేతిలో పెడితే మనకి ఎంత ఆనందం కదా. నాకు పెడుతున్నాడు, నాకు పెడుతుంది పాప, నాకు పెడుతున్నాడు బాబు అని భార్యను పిలిచి భర్త చెప్తాడు, భర్తను పిలిచి భార్య చెప్తుంది బిడ్డ చేసే పనికి. అలాగే ఆ తల్లి కూడా మనం ఆవిడిచ్చినట్టులతో మనం చేస్తున్నాం కాబట్టి నాకు నన్ను ఇలాగా మీరు కొలుసుకుంటున్నారా, నన్ను ఇంతగా ఆధారి ఆరాధిస్తున్నారా అని ఆవిడ ఎంతో అనుగ్రహం మనకి ఇస్తుంది, ఎంతో పొంగిపోతుంది. ఏయో పెట్టి చేయమని ఏ తల్లి చెప్పలేదండి. మహాలక్ష్మి అని కాదు, ఏ తల్లి చెప్పలేదు. అన్ని రూపాలు ఆవిడే. మనకున్నంతట్లో మనం శుచిగా చక్కగా ఇల్లు శుభ్రం చేసుకుని, ఒళ్ళు శుభ్రం చేసుకుని, ఉతికిన బట్టలు కట్టుకుని చక్కగా ఒక దీపారాధన చేసుకోవటం చాలా మంచిదండి. రోజు నిత్య పూజ అనేది చేయటం మంచిదే. ఎందుకంటే ఇంట్లో అనేది మనకి ఇబ్బందులు ఉండవు, గొడవలు ఉండవు, చిరబాలు లేకుండా మనశ్శాంతిగా ఉంటుంది. పూజ కోసం కేటాయిస్తాం, పూజ కోసం శుభ్రం చేసుకుంటాం, అందులో సగం టైం గడిచిపోద్ది. అదే మనకి అసలైన అసలైన సిసలైన ప్రశాంతత. అనుభవంతో చెబుతున్నానండి నేను. మనకి అలా ప్రశాంతత తెచ్చుకుని ఉన్నప్పటికీ కూడా ఉండనివ్వరసమండి, ఎవరో కాదు, పేగు బంధమే. కాకపోతే మనం ఇవన్నీ కొన్ని కొన్ని వదులుకుంటూ వచ్చేయాలి. వచ్చేసి ఇక్కడ ఇలాగా నిలబడిపోయి ఇలా చేసుకోగలగాలి. అప్పుడు నిజంగా మనకి ప్రశాంతత అనేది వస్తుంది. ఏదో చెప్పి కవిత్వం చెప్తున్నాను లేకపోతే ఏదో అనుకోవద్దు, గుండెల్లో ఉన్నది బయటికి వస్తుందండి, అర్థం చేసుకోండి. కొన్ని వీడియోలు చూడరు, ఎన్నో ఎన్నో నచ్చి చూస్తూ ఉంటారు. అది అంటే దానికి అలవాటు పడ్డవాళ్ళు తప్పు లేదు, కానీ చిన్న చిన్న వాళ్ళని కూడా చూడాలండి, ఇలాంటివి కూడా చూడాలండి. ఇందులో ఉన్న అంతర్యామి అర్థమవుతుంది కదండి. చదువు లేనోళ్ళు పెద్దోళ్ళు కష్టపడి చేస్తున్నారు. ఒకసారి చూస్తే ఏం పోయింది, ఒక లైక్ చేస్తే ఏం పోయింది. నా ఒక్కదాని గురించి నేను మాట్లాడట్లేదండి, ఆ తల్లి సాక్షిగా చెప్తున్నాను, అందరి గురించి మాట్లాడుతున్నాను. లైక్స్ చేయాలి కదండి, మరి లైక్స్ చేస్తే మీరు అదే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు చక్కగా పది మందికి వెళ్తుంది.
మీ లైక్ వల్ల అప్పుడు వాళ్ళు ఆనందం పడతారు. ఆ ఆనందం, సంతోషం, ఆ పుణ్యం మీకే వస్తుంది అని నేను చెబుతానండి. ఎవరు వీడియో చూసినా ఒక లైక్ అనేది తప్పకుండా చేయండి. సబ్స్క్రైబర్ అనేది మీకు నచ్చిన వాళ్ళకి చేసుకుంటారు, కాదని అనం. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పడం ఊతపదంగా నేను చెప్పేస్తాను, కానీ అలా కూడా నాకు చెప్పడం రాదండి. చక్కగా ఈరోజైతే ఏం చేశాను అనుకుంటున్నారు కదా, ఇదిగోనండి చక్కగా చీర జాకెట్టు పెట్టుకున్నాను. అలాగే దానిమ్మకాయ తెచ్చారు మా వారు, గింజలు తీసి ఇచ్చారు. చక్కగా మొలకెత్తిన శనగలండి, చూసారా చక్కగా. అంటే మొన్న నైట్ బుధవారం నైట్ నానబెట్టేసి నిన్న దేవేసాను. నిన్న కొన్ని లక్షవారం కాబట్టి అమ్మవారికి చెల్లించి కనవా శనగలు అలాగ కొంచెం ప్లేటు మూత వేసి ఉంచేమనుకోండి, అలా మొలకలు వచ్చేస్తాయి. కానీ మొలకలు పెడితే చాలా మంచిదండి. ఆవిడకి కూడా చాలా ఇష్టం అంట, మహాలక్ష్మి స్వరూపం అంట పెద్దలు చెప్పారు, అందుకే నేను చేశాను. చూశారు కదా చక్కగా సాంబ్రాణి పొగేసానండి, గుట్రొచ్చేస్తుంది మాట్లాడినివ్వదు మరి. చూశారు కదా చక్కగా ఇలాగా నిండుగా సర్దుకుంటానండి ఎప్పుడు కూడా. నిత్యం పూజ కూడా ఇంతే, కానీ ఎగస్ట్రా పెట్టి శనగలు ఇలాగ దానిమ్మ గింజలని చీర. ఇదిగోనండి సలివిడి పానకం చక్కగా మంగళహారతి అయిందండి. అలానే సాంబ్రాణి పొగ కూడా వేసుకున్నాను. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.